రెండు నిమిషాల్లో వస్తున్నారు ఎవరు పిలిచిన రెండు నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కూర్చునే విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండను ఉండండి అట్లా మాట్లాడి సీనర్ ఏం చెప్పిండంటే అంబర్పేట్రోల్ అని చెప్పిండు కొంచెం అంబర్పేట్రోల్ అందరు చేయలేపూరి అంబర్పేట్రోల్ అంబర్ అంబర్పేట్ కూర్చోండి సనద్ నగర్ సికింద్రాబాద్ జూబ్లీ హిల్స్ హైదరాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఇప్పుడు మన దాసోజీ శ్రవణ్ గారు మాట్లాడాలి